అంబేద్కర్ ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదని, ఆయన ప్రజల మనిషి అని మాజీ ఐఏఎస్ రాజు, సింహపురి చైతన్య వేదిక వ్యవస్థాపకులు అమృత్ బాబా భగత్లు పేర్కొన్నారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని అమృత్ భగత్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో భారీ సమతా ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ భారీ చిత్రపటానికి చేసిన పూలాలంకరణ అందరినీ ఆకట్టుకుంది. వీఆర్సీ నుంచి గాంధీ బొమ్మ, ట్రంక్ రోడ్డు, నర్తకి సెంటర్, బోసుబొమ్మ, తిరిగి కనకమహల్ మీదుగా గాంధీ బొమ్మ నుంచి వీఆర్సీ సెంటర్ వరకు సాగిన ఈ ర్యాలీలో కులమతాలకు అతీతంగా పెద్ద సంఖ్యలో యువత పాల్గొని జై భీమ్ జై భీమ్ అంటూ నినాదాలు హోరెత్తించారు. వీఆర్సీ కూడలిలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం మాజీ ఐఏఎస్ రాజు మీడియాతో మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ సమతా ర్యాలీలో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. అంబేద్కర్ ఆశయాలను, సందేశాన్ని ప్రజలలోకి తీసుకెళ్లేందుకే ఈ ర్యాలీ నిర్వహించారన్నారు. అమృత్ మాట్లాడుతూ అంబేద్కర్ ఒక కులానికో మతానికో సంబంధించిన వ్యక్తి కాదని, అంబేద్కర్ ప్రజల మనిషి అని తెలిపారు. ప్రతి ఏటా సమతా ర్యాలీ నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు.
నెల్లూరు పట్టణ నడిబొడ్డున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర సమతా ర్యాలీ నిర్వర్తిస్తున్నారు. ఈ సమతా ర్యాలీ అనేక సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం బాబాసాహెబ్కి నివాళులు అర్పించేందుకు, బాబాసాహెబ్ జీవితాన్ని, వారి సందేశాన్ని ప్రజలందరికీ తెలియజే తెలియజేసేందుకు వారు చేస్తున్న కృషికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ప్రత్యేకంగా సంతోషాన్ని ఇచ్చే విషయం ఏంటంటే, ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు నుంచున్నప్పుడు నాకు గుర్తొస్తుంది, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ శత జయంతి ఉత్సవం సందర్భంగా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించే అవకాశం ఆనాడు జిల్లా కలెక్టర్గా నాకు లభించింది. మరి ఈనాడు అదే విగ్రహం ముందు ఉండి మరి సమత ర్యాలీలో పాల్గొనటం నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. జై భీమ్.
నెల్లూరు నగర నడిబొడ్డున ఉన్నటువంటి విఆర్సి మైదానంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను ఆహ్వానిస్తూ ఏప్రిల్ పదమూడవ తేదీ అంటే ఒకరోజు ముందే ఆయన జయంతి ఉత్సవాలను ఆహ్వానిస్తూ నెల్లూరు నగరంలో గత నాలుగేళ్ల నుంచి కూడా సమతా ర్యాలీ అని చెప్పి అంబేద్కర్ వాదులందరూ కలిసి కూడా అంబేద్కర్ వారసుల ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి, అంబేద్కర్ అనే ఆయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి, ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు. ఈయన భారతదేశంలో ఉన్న నూట ముప్పై మంది కోట్ల కూడా కోట్ల మంది కూడా గౌరవించాల్సిన వ్యక్తి, అందరికీ హక్కులు కల్పించినటువంటి ఒక గొప్ప మహనీయుడు. ఈయన ప్రపంచ మేధావి, భారతరత్న అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇటువంటి గొప్ప మహనీయుడిని మా అంటే మాలాంటి యువతరానికి, రాబోయే యువతరానికి పరిచయం చేయడం కోసమే ఈ యొక్క సమతా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ యొక్క సమతా ర్యాలీకి సుదూర ప్రాంతాల నుంచి ఇటు సూళ్లూరుపేట, తడ, ఉదయగిరి, కలువాయి, దుత్తలూరు, ఇటు సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈరోజు చాలామంది అంబేద్కర్ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సమతా ర్యాలీకి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మా హృదయపూర్వక జైభీములు.
నెల్లూరు నగరంలో అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ముందు రోజు ప్రతి సంవత్సరం మూడు సంవత్సరాల నుంచి సమత ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నెల్లూరు జిల్లా నలుమూలన ఉన్నటువంటి యువత ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొనేందుకు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. కాబట్టి ముందు ముందు కూడా ఈ ర్యాలీని అనేక విధాలుగా ముందుకు తీసుకుని వెళ్తామని కూడా తెలియజేస్తున్నాం. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ ఒక్క కులానికి కానీ, ఏ ఒక్క మతానికి కానీ, ఏ ఒక్క ప్రాంతానికి కానీ చెందిన వ్యక్తి కాదు, మన అందరి వాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఇటువంటి ర్యాలీల్లో ఇంకా మీ గ్రామాల్లో కానీ, ఇంకా మీ ఇళ్ళ దగ్గర కానీ మీరు కూడా స్వచ్ఛందంగా అంబేద్కర్ గారి ర్యాలీలను చేసి ఇంకా ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యువత తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇటువంటి అంబేద్కర్ గారు లాంటి ర్యాలీలు కానీ ఉత్సవాలు కానీ ఎక్కడ జరిపినా కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ర్యాలీల్లో పాల్గొని మీ యొక్క మద్దతు తెలుపుతూ ఇంకొద్దిగా చేసే వాళ్ళకి ఇంకొద్దిగా ఉత్సాహం నింపుతారని కూడా ఆశిస్తున్నాం. అలాగే మీ ఇతరేతర గ్రామాల్లో కూడా మీరు ఇతరేతర కూడా చిన్న చిన్న ర్యాలీలు అయినా సరే చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.